నమస్కారం, CLUETODAY NEWSకి స్వాగతం. జిల్లా వ్యాప్తంగా ప్రశాంతంగా కొనసాగుతున్న పోలింగ్. ఎన్నికల జనరల్ అబ్జర్వర్ శ్రీ గోపాల జతీవార్ ఐఏఎస్లతో కలిసి నారాయణఖేడ్ పట్టణంలోని వివిధ పోలింగ్ కేంద్రాలను సందర్శించిన జిల్లా ఎస్పీ శ్రీ చెన్నూరు రూపేష్ ఐపీఎస్. పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఈరోజు ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం ఆరు గంటల వరకు కొనసాగనున్నట్లు జిల్లా ఎస్పీ గారు వివరించారు. జిల్లా వ్యాప్తంగా పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుందని, జిల్లా ప్రజలు ఎవరూ కూడా సోషల్ మీడియాలో వచ్చే అసత్య ప్రచారాలు నమ్మరాదని అన్నారు. జిల్లాలో ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశామని, పెట్రోలింగ్ మరియు ప్రత్యేక పోలీసు బృందాలు నిరంతరం గస్తీ కాస్తూ శాంతి భద్రతలను పర్యవేక్షిస్తున్నాయన్నారు. జిల్లా ప్రజలు ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా మీ ఓటు హక్కును సద్వినియోగం పరుచుకోవాలని జిల్లా ఎస్పీ సూచించారు.